ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆ మాట అన్న‌ప్ప‌ట్నుంచి భట్టి నా మీద పగబట్టిండు అని హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఏమన్నారు ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మల్లు రవికి తాను టికెట్ ఇప్పిస్తే టెన్ జన్పత్లో భట్టి విక్రమార్క తన కాలు మొక్కిండు తన కా అని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. భట్టి విక్రమార్కను రాజకీయాల్లోకి తీసుకొచ్చింది నే తాను, ఇప్పుడు భట్టికి ఆ కృతజ్ఞత లేదన్నారు విహెచ్. అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బాగా కష్టపడ్డాడు. రాహుల్ గాంధీ ప్రోగ్రాం సక్సెస్ చేశాడు. బహిరంగ సభలను సక్సెస్ చేశాడు. అన్ని నియోజకవర్గాల్లో తిరిగాడు. కాబట్టి రేవంత్కు సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అన్నాను. ఆ మాట అన్నప్పటి నుంచి భట్టి నా మీద పగబట్టిండు. భట్టిని రాజకీయాల్లోకి తెచ్చిందే హనుమంతరావు. మీ అన్న మల్లు అనంతరాం చనిపోయినప్పుడు మల్లు రవి టికెట్ ఇప్పిస్తే టెన్ జన్పత్లో భట్టి నా కాలు మొక్కాడు. ఇవాళ నాకు అన్యాయం చేస్తావా? ఖమ్మం టికెట్ నాకు రాకుండా కుట్ర చేస్తున్నారని విహెచ్ మండిపడ్డాడు. భట్టి విక్రమార్కను తన తమ్ముడులా భావించానని, కానీ తన విషయంలో కుట్రలు చేస్తున్నారని కాంగ్రెస్ సీనియర్ నాయకులు వి హనుమంతరావు ఆరోపించారు. తనకు రాజకీయాల్లోకి తీసుకొచ్చా తీసుకొచ్చానని కృతజ్ఞత కూడా లేదని మండిపడ్డారు. అయితే అంబర్పేటలోని తన నివాసంలో మధ్యాహ్నం మూడు గంటల వరకు విహెచ్ మౌనదీక్ష చేశారు. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడుతూ బీజేపీకి అనుకూలంగా మాట్లాడినట్లు తనపై కొందరు కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తనకు ఇబ్బంది పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దీనిపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. అయితే రాజకీయాల్లోకి తీసుకొచ్చానన్న కృతజ్ఞత భట్టి విక్రమార్కకు లేదని విహెచ్ ఆరోపించారు. ఇప్పటి ఇప్పుడు తనకు ఖమ్మం టికెట్ రాకుండా కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. ఐదేళ్లుగా ఖమ్మం కోసం పనిచేస్తున్నా అని తెలిపారు. తనకు టికెట్ రాకుండా ఉండేందుకు బయటి వారిని తీసుకొస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై రేవంత్ రెడ్డి స్పందించాలని కోరారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.